హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకైతే నేను ఈరోజు నాగంపల్లికి జాతరకి వెళ్తున్నాను అన్నాను కదా, ఏర్పేట దగ్గర నాగంపల్లి బంగారమ్మ తల్లిని అయితే చూపిస్తాను. ఇక మా గ్యాంగ్ చూడండి, ఎక్కడికి వెళ్ళినా వదులుతామా, నిన్ను వీడని నీడను నేనే. ఇకైతే మా పిన్నమ్మ హాయ్ చెప్పిందమ్మ, హాయ్ బాయ్ రెండు చెప్పేస్తాను అది రెండు చేతులతో. మా కొత్త అత్త అనమాట, మా అన్నకు మొన్న పెళ్ళయింది కదా, వాళ్ళ అత్త అనమాట. ఇంకా చాలా బాగా అయితే నాకు సపోర్ట్ చేస్తుంది. ఇంకా మా వదిన, పెద్ద వదిన, చిన్న వదిన ఒకరి తర్వాత ఒకరు వచ్చామన్నమాట. అందరూ ఒకేసారి రాలేదు, ఒకరి తర్వాత ఒకరు వచ్చాము. ఇక కార్లు ఫుల్గా ఆపున్నారనమాట. అత్తమ్మ కార్లు బాగున్నాయంటే, కారు బాగుంటాయి చూడు, వీడియో తీసుకో, ఫోటో తీసుకో, కానీ కారు మాత్రం ఎక్కనీరుగా మంది కాదుగా అన్నారు. ఏముందిలే అత్తమ్మ అనుకుంటే క్షణంలో కొనలేము, ఆహా చెప్పేదానికి బాగుంటుంది, కొంటే కదా ఉంటుంది, మళ్ళీ దోల తీరిపోతుంది అన్నది. ఇంకా మా పెద్దదినైతే వద్దు వద్దు అంటుంది వీడియోస్. ఇంకా నా చిట్టి తల్లి చూడు ఇలా చూస్తుంది. మా వదిన అయితే ఇంకా ఏం కక్కలేక మింగలేక స్మైల్ ఇచ్చినది అంతే. మా అల్లుళ్ళు వచ్చి రాగానే స్ప్రైట్ అయితే ఇచ్చినారనమాట నాకు. ఈ మధ్య పెళ్ళిళ్ళు, ఇంకా మరవళ్ళు, ఎంటుకలు తీసేది, ఇంకా జాతరలు, కూల్ డ్రింక్స్ తాగి తాగి గొంతు అయితే రాసుకుపోయింది. ఐసులు కూడా ఒక ఒకటి రెండు తింటామా, ఫుల్గా తింటాను కదా, ఇంకా ఫీవర్ రాకూడదు దేవుడా, మళ్ళీ ఐస్ ఎవరు తినేది, ఐస్ క్రీము కదా. ఇంకా ఇలా మేము రాగానే అయితే మా వదిన వడ్డిచ్చేసింది, కొత్త వదిన అయితే. మా అత్తమ్మ కూర అయితే చాలా బాగా చేసినది, మటను మటను ఇంకా ఉద్దిపప్పు వాళ్ళు అద్దుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉన్నది అత్తమ్మ అన్నాను. కోడలా సూపర్ నువ్వు చెప్పిన మాట, అసలు వీళ్ళెవరు చెప్పలేదు నాకు అన్నారనమాట. నేను ఉండాలి అత్తమ్మ, నేను చెప్తాలే అన్నాను. ఇక మా అత్తమ్మ వచ్చి వీడియోస్ చూసాదంట నా వీడియోస్. మా వదిన, కొత్త వదిన హాయ్, ఇంకా మా ఇంటి పక్కన అక్క కొత్త, నేనేం కొత్త అన్నది. నాకు కొత్త కాదు, మన సబ్స్క్రైబర్స్ కొత్త కదక్క అన్న. ఇంకా మీకైతే గుడి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ముందర రాగి చెట్టు అనమాట, రాగి చెట్టు ఉన్నది. ఇంకా చాలా చక్కగా అయితే ముందర కూడా అలంకరించేస్తున్నారు. ఇంకా ఈ ట్రాక్టర్ చూడండి, బుల్లి ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్ కాదు, చిన్న ట్రాక్టరే. అయినా అమ్మవారిని ఎలా తీసుకుని వెళ్ళారో నాకు తెలియదు, చాలా చక్కగా ఉన్నది. పోతురాజు, ఇంకా బంగారమ్మ తల్లి ఎంత అందంగా రెడీ చేసి ఉంటారని నేనైతే అస్సలు అనుకోలేదన్నమాట. మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళము ఇక్కడికి జాతరకి, కానీ ఇప్పుడు వచ్చేది ఈ మధ్య. మళ్ళీ ఇప్పుడు వచ్చా, ఎందుకంటే కొత్త వదిన వల్ల. అంతకుముందు మామూలుగా బంధువులు ఉన్నారు కాబట్టి వస్తూ ఉన్నాము, బట్ మళ్ళీ కొద్ది రోజులు రాలేదు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం అనమాట. ఎందుకులే వదినా అంటే, లేదు నువ్వు రా అని చెప్పి నేను రానన్నా కూడా ఇంకా వచ్చేదాకా ఒప్పుకోలేదన్నమాట. ఇంకా ఇది చూడండి ముందర అనమాట. లోపల గుడిలో వీడియో తీస్తుంటే మా వదిన వచ్చేసి, పిన్ని అలా తీయకూడదు పిన్ని వీడియో అన్నదనమాట. ఏం కాదులే అంజలి, లేదు పిన్ని గర్భగుడిలో వీడియో తీయకూడదు, ఏముందిలే అంజలి, అందరూ దండం పెట్టుకుంటారు, అందరికీ మంచి జరగాలి కదా అన్ అన్నానమాట. ఇంకా నీ ఇష్టం పిన్ని అన్నది. ఇంక నేను గుడి చుట్టూ మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తానా. మా కొత్త అత్త వచ్చేసి గుడి చుట్టూ తిరుగుతానది. పాపం మా కోడలు, మనముండం దేనికి ఇక్కడే ఉండిపోయినాము అన్నది. గుడి చుట్టూ తిరుగుతున్నదా చూడు పోయే వీడియో తీస్తున్నది అన్నారు. ఇంకా వీడియో తీసిన గుడి చుట్టూ తిరిగిన రెండు ఒకటే కదా వదినా. ఇంకా దండం పెట్టుకున్నా మనసులో, వీడియో చేతిలో ఉన్నది, ఫోన్ తీస్తా అన్నది కదా, ఇంకా దాంట్లో ఏముంది అన్న. అంతేలే అమ్మా, నీకు మించిన వాళ్ళు ఎవరు ఉండారు మాట్లాడేదానికి అన్నది. ఇంకా వాళ్ళు అయితే కూర్చునేస్తున్నారనమాట ఆడ. మేము ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొచ్చేసినాం. మా పిన్నమ్మ అయితే స్లోగా వెనకాల వచ్చినది. ఇంకా తను వెళ్ళి దండం పెట్టుకొచ్చే లోపల నేనైతే గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి, ఇంకా ఇక్కడే స్కూల్ కూడా ఉన్నదనమాట. మా అత్త అట్లా వచ్చినాం కదా ఇట్లా వెళ్ళాలన్నది. సరేలే అత్త నువ్వు ఎటు చెప్తే అటు పోదామన్నాను. ఇంకా ఈడ యాడ చూసినా సరే వాటర్ అయితే ఇప్పుడు పైప్ వేసి కడుగుతున్నారు, ఏమో తెలియదు. అయితే ఈవినింగ్ రెడీ ముందుటి రోజు వచ్చినుంటే నైట్ చాలా బాగా చేసుంటారు, నువ్వేంది ఇప్పుడు వచ్చినావు, వస్తావనుకుంటే సాయంత్రం అన్నారనమాట. కుదరాలి కదా అత్త నాకు రావడానికి టైం లేదు అన్నాను నేనైతే. ఇంకా ఎంత చక్కగా ఉన్నాయి కదా వెనకాల చీరలు కూడా బాగా కట్టున్నారు, అమ్మవారి పైన వేసి తీసుకుంటారు కొంతమంది అయితే. ఇంకా పోతురాజు అమ్మవారికి ముందరనమాట చీర చాలా చక్కగా కట్టున్నారు అన్నది మా వదిన అయితే. ఇంకా నగలు కూడా చక్కగా వేసి పూలు ఈవినింగ్ పెడితే తిరిగి మళ్ళీ ఈవినింగ్ దాకా కల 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 అలాగే ఉన్నది. అది సత్యవంతమైన అమ్మవారు అనేది అలా ఉంటుంది అనమాట. ఇంకా మా గ్యాంగ్ అంతా ఒక ఫోటో తీసుకుందాం రాండి అంటే వాళ్ళు రావడానికి తెగ ఫీల్ అయిపోతున్నారు, ఏందో ఫోటో తీసుకోవడానికి పోయి. మా తల్లి నీకు ఫోటో అంటే దూరంగా ఉండాలమ్మా తల్లి, నువ్వు యూట్యూబ్లో పెట్టేస్తావా అన్నారనమాట. నేను పెట్టనులే వదినా రా అంటే, నువ్వు పెట్టవంటే నమ్మమంటావా, ఫోన్ నీ చేతిలో పెట్టుకొని నువ్వు యూట్యూబ్లో పెట్టనంటే మమ్మల్ని నమ్మమంటావా అన్నారనమాట. సరే ఇంకా పెద్దొదిన అయితే రాలేదు, ఇంకా చిన్నదిన మా పిన్నమ్మ కొత్తత్త ఇంకా మేమైతే మా పిన్ని మేమైతే తీసుకున్నాం అనమాట. ఫోటో తీసుకొని చిన్న వీడియో తీసుకున్నాను. ఇంకా మా వాళ్ళంతా ఒక మాట అన్నారు, నువ్వు వీడియో తీయడం వల్ల తిడతా ఉన్నామే కానీ చాలా మంచి పనే చేస్తున్నావు, ఇప్పుడు ఒక్కొక్కసారి చూడలేం కదా, అప్పుడు అంటే మర్చిపోతాం కదా జరిగిన విషయాలు, మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి నీ వీడియో చూస్తే గుర్తుకొస్తున్నాయని. అయితే నేను మా అత్తమ్మకి చెప్పిన, అత్త నువ్వు మీ కూతురు వీడియో పెళ్ళి వీడియో ఇంకా చూడలేదు కదా, వాళ్ళు ఇవ్వలేదు కదా, నేనైతే తీసి ఎప్పుడో యూట్యూబ్లో పెట్టేసిన చూసుకో అత్త అని. మా అత్త ఏమన్నదంటే, కొత్త అత్త కోడలా నేను నీ షార్ట్లు, వీడియోస్, లైవ్ అన్నీ చూస్తా, కానీ నువ్వేమంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి అంటావు, నాకు తెలియదే నేనేం చేయాలి అన్నది. నువ్వేం చేయలేదత్తా, నా వీడియోస్ చూసి ఇదిగో ఇలా లైక్ చేయి, ఇలా కామెంట్ చేయి, హాయ్ అని అని చెప్పించిన. సరేలే కోడలా పిల్ల ట్రై చేస్తలే కోడలి పిల్ల అన్నది. ఓకే అత్త అన్న. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా వచ్చేటప్పుడు మా పెద్దల్లుడు వచ్చి తొడుక్కొచ్చినాడు. నేను దేంట్లో ఒక దాంట్లో వచ్చేస్తా అంటే లేదత్త ఎలా వస్తావలా మేము ఉన్నాం కదా అని చెప్పి పెద్దల్లుడు వచ్చినాడు, తొడుక్కొని వచ్చినాడు. ఇంక వచ్చేటప్పుడు మా పెద్దన్న వచ్చినాడు అనమాట, కొత్త పెళ్ళి కొడుకు, మొన్న పెళ్ళయింది కదా. మా పెద్దన్న వచ్చి తొడుక్కొచ్చి ఇంటికాడ వదిలేసిపోయినాడు. ఇంకా కైకాడ ఆవులు మేపి కట్టేసి పన్నెండు గంటలకు బయలుదేరిన ఇంటి దగ్గర పోయి చూసుకొని మళ్ళీ మూడుకంతా తిరుక్కొని వచ్చేసిన. మోటార్ కరెంటు కరెంటు పదకొండు గంటలకు వచ్చింది, నీళ్ళు వేయాలి, ఇంకా అన్నీ చూసుకొని చూసుకోవాలని చెప్పేసి అయితే నేను అక్కడి నుంచి బయలుదేరిన ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా నాగంపల్లికి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను, ఓకేనా? ఇంకా కొద్దిసేపు మాకైతే ఇక్కడే ఉందామనిపించింది గుడి దగ్గర. ఇంకా ఇక్కడి నుంచి రావా అన్నది మా వదిన అయితే. Okay friends, bye bye.